ఓం శ్రీ సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్.
నా పేరు KandiRaju Dakshina Murthy. నా భార్య పేరు కందిరాజు ప్రమీల. నాకు ఇద్దరు పిల్లలు, శిరీష, ప్రవీణ్ కుమార్. మేము 1986 నుంచి స్వామి ఫోల్డ్లోకి ప్రవేశించాము. నేను ఉద్యోగరీత్యా సత్తుపల్లిలో వర్క్ చేస్తున్నప్పుడు అక్కడ మాకు ఇంటికి జ్యోతి రావటం సంభవించింది. ఆ విధంగా అప్పటి నుండి మేము ఇన్నేళ్ళుగా స్వామిని సన్నిధిలో మేము ఉంటూ వస్తూ ఉన్నాము. మాకు, మా కుటుంబానికి, మా పిల్లలకు చాలాసార్లు స్వామి వాళ్ళ ఆపదల నుండి, పెద్ద పెద్ద ఆపదల నుంచి కాపాడారు. అది మేము ఎప్పుడు మా స్వామి మాయందే ఉన్నారు, అది మాకు తెలుసు. అందుకనే మేము స్వామి మీద ఉన్నట్టు మాకున్న అనుభవాలు, స్వామి ఏం లేదు, మా హృదయంలో ఉన్నారు అంతే. స్వామిని మేము వదిలిపెట్టి ఉండలేము. స్వామి కూడా మా ఎప్పుడు కరుణ కటాక్షాలతో ఉంటారు. సాయిరామ్.
Khammam
ఓం శ్రీ సాయిరామ్.
స్వామి ఫోన్లోకి మేము రాకముందు నుంచి భజనలకు వెళ్ళేది. ఇక్కడ తర్వాత నాకు చాలా మిరాకిల్స్ జరిగినాయి స్వామితో. స్వామిని నేను సాయి మాత అంటాను, తల్లిలాగానే పోట్లాడతాను, మాట్లాడతాను, ఏ విషయమైనా చెప్తాను, ఏం జరిగింది, నా తప్పు జరిగింది స్వామి ఇట్లా జరిగింది అని చెప్తుంటాను అనమాట. మిరాకిల్స్ చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడే నేను చాలామందిని, పెద్దవాళ్ళనందరినీ తీసుకొని వెళ్ళాను. బస్సులు వేసేవాళ్ళు అప్పుడు, శేషగిరిరావు గారు వాళ్ళు, దామోదరం గారు వాళ్ళు బస్సులు వేసేవాళ్ళు. ఆ బస్సులలో వాళ్ళ పెద్దవాళ్ళని తీసుకెళ్తే వాళ్ళు లాటరీ నెంబర్లు లాటరీ తీసేవాళ్ళు అనమాట. తీస్తే నాకు ఫస్ట్ నెంబర్ వస్తే పెద్దవాళ్ళందరికీ ఇచ్చేసి ఫస్ట్ నెంబరు నేను పోయి వెనుక కూర్చున్నాను. అయితే ఫస్ట్ అనుభవం ఏంటంటే స్వామితోటి నాకు మందిరంలో ఓంకార సుప్రభాత మందిరంలో మేము మొదటి రోజు వెళ్ళగలిగాం, బాగానే టైంకు వెళ్ళాము. రెండో రోజు వెళ్ళేటప్పటికి క్లోజ్ అయిపోయింది, ఫుల్ అయిపోగానే ఆపేస్తారు. ఆపేస్తే నాకు తెలియదు, ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియదు. నేను అక్కడ లైన్లో కూర్చొని బయట స్వామి ఏంటి స్వామి ఇలా చేశారు, స్వామి ఏంటి స్వామి ఇలా చేశారని అనుకుంటూ ఇట్లాగే చేస్తున్నట్టుగా చేస్తున్నాను. ఈ లోపల రెండు డోర్లు ఉంటాయి అక్కడ ఓంకార మందిరానికి. ఆ ముందు ఉన్న డోర్లో నుంచి చాలామంది వెళ్తున్నారు, దండం పెట్టుకుని వస్తున్నారు. వస్తుంటే నేను కూడా అక్కడ వాళ్ళు సేవాదళ్ళు ఉంటారు, కర్ణాటక వాళ్ళు అనుకుంటా. అప్పుడు అమ్మ నేను కూడా వెళ్ళి ఇంగ్లీష్లో అడిగాను, నేను వెళ్ళి దండం పెట్టుకోవచ్చు అంటే, లేదమ్మా అది డైలీ ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు పర్మనెంట్ వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళు డ్యూటీకి వెళ్ళే ముందు దండం పెట్టుకుని వెళ్తారు, మీరు వెళ్ళకూడదు అన్నారు. అయ్యో అనుకొని కూర్చొని స్వామి ఏంటి స్వామి ఇలా చేస్తారు, ఏంటి స్వామి, ఇంతే ఇక ఇదే జపం. ఒక్క 5 మినిట్స్ కూడా గడవక ముందే అమ్మ వచ్చి, అమ్మ వెళ్ళి దండం పెట్టుకొని వస్తారా అని అడిగింది. అసలు నాకు ఎంత మన వాళ్ళందరూ సామ్రాజ్యం గారు వీళ్ళందరూ కూడా చూస్తున్నారు అనమాట, ఏంటి ప్రమీల గారు ఇలా వెళ్ళిపోతున్నారని. తర్వాత మేమందరం మళ్ళీ కలిసినప్పుడు ఇట్లా జరిగిందండి అని చెప్పాను అనమాట. ఫస్ట్ అనుభవం. రెండో అనుభవం ఏంటంటే పర్తియాత్రలకు వెళ్ళాం. బెంగళూరు, హైదరాబాద్ నుంచే వెళ్ళాం. బెంగళూరులో దిగిన బెంగళూరు ఎక్స్ప్రెస్ అది కదా, అది
యశ్వంత్
యశ్వంతపూర్. దాంట్లో దిగిన తర్వాత పొద్దున్నే నేను టాయిలెట్కు వాష్రూమ్కి వెళ్ళొస్తాను, మీరు సామాన్లన్నీ తీసుకోండి అని అన్నాను. తను మొత్తం సామాన్లు దింపేశారు, నువ్వు దిగు వచ్చేసే అన్నారనమాట. వెళ్ళి వెళ్ళాము. కిందికి వెళ్ళి మన ప్రశాంతి మందిరానికి వెళ్ళినాక ఆడవాళ్ళు ఒకవైపు, మగవాళ్ళు ఒకవైపు. ఏమంటే నా బ్యాగ్ ఏదని అడిగాను. అప్పుడు హ్యాండ్ బ్యాగ్ అనేది తెలియదన్నారు. హ్యాండ్ బ్యాగ్లో ఫోను, డబ్బులు, వేరే వాళ్ళు ఎవరు లెటర్ ఇచ్చారు స్వామికి ఇవ్వమని, అవన్నీ ఉన్నాయి. అదేంటి బ్యాగ్ తీసుకురాకుండా వచ్చారు, అన్ని దింపానన్నారు, చెప్పులు అవన్నీ తీసుకొచ్చారు, బ్యాగ్ తెలియదు ఏంటని అన్నాను. అంటే ఏమో నాకేం తెలుసు, బ్యాగ్ అక్కడ ఉన్నదని అన్నారు. అయితే నాకు రా వెళ్దాం ఏం కాదంటున్నారు, రూమ్ చూసుకోవాలి కదంటే నేను రాను, స్వామి ఇలా చేశారు కాబట్టి నేను వెళ్ళిపోతాను స్వామి, నేను ఉండను స్వామి అని చెప్పేసి నా సూట్ కేసు లాక్కుంటూ నేను వెళ్ళిపోయా. సో బస్ స్టాండ్కి వెళ్ళిపోయి చాలా బాధ అనిపించింది. ఎందుకు స్వామి ఇట్లా చేశారు, నేను మీకోసం వస్తే నా బ్యాగ్ ఓడగొడతారా అని చెప్పేసి నేను స్వామితో మాట్లాడుకుంటున్నాను. ఈ లోపల అసలు ఏది బస్సు ఉంటే ఆ బస్సులో ఎక్కి నేను వెళ్ళిపోతాను, మీరు ఉండండి అని చెప్పి స్వామి మీద కోపం, ఈయన మీద కోపం, అందరి మీద కోపంతో నేను వెళ్ళిపోతాను అని చెప్పి ఈ లోపల అక్కడ మనకు పర్తియాత్రలప్పుడు అక్కడ ఎంక్వైరీలో ఉంటారు, మన వాళ్ళని పెట్టారు.
ఎంక్వైరీ
పెడితే ఆయన పాపం ఉండమ్మా నేను ఇక్కడ ఏంటని అని అడిగాడు. చెప్పాను. చెప్తే మన వాళ్ళు ఉన్నారని చెప్పి ఫోన్ చేశాడు. చేసి అక్కడ ఒక ఆయన పంపించి అక్కడ ఎక్కమన్నారట. ఎక్కి చూడమని అంటే రిజర్వేషన్ కాబట్టి ఏసీ, సెకండ్ ఏసీ కాబట్టి ఎవరు ఎక్కలేదు, ఇంకా ఉన్నది. వేరే వాళ్ళకి ఫోన్ చేస్తే, ఆ పక్కన అమ్మాయికి ఫోన్ చేస్తే కూడా ఎత్తలేదు, ఎవరు ఎత్తట్లేదు. నా ఫోన్ నెంబర్ నేను ఫోన్ అని రింగ్ అవుతుంటే తీస్తారేమోనని. కానీ ఆయన పోయి చూసి ఉన్నది అని చెప్పాడు. చెప్పి అమ్మ దొరికింది, ఆయన తీసుకొస్తాడు, మీరేం వరి అవ్వద్దని చెప్పేసి అన్నాక నేను వెళ్ళాను. రూమ్కి వెళ్ళిపోయి స్నానం చేసి దర్శనాలు అన్నీ అయిపోయి భజన అది అంతా అయిపోయి బయటికి వచ్చాము. మళ్ళీ ఫోన్ వచ్చింది, అమ్మ మీది వచ్చేసింది, మీ బ్యాగ్ ఇక్కడికి
స్టేషన్
స్టేషన్కి వచ్చేసింది, మన ఇక్కడ
ప్రశాంతి నిలయం బస్ స్టాండ్కి వచ్చేసింది.
ప్రశాంతి నిలయానికి వచ్చేసింది.
ఓకే.
అంత తొందరగా వచ్చేసింది అనమాట. అసలు మళ్ళీ లోపల దండం పెట్టుకున్నాను, స్వామి నా కోపంలో నేను అందరినీ అనేసాను మాటలు ఏమనుకోకండి మరి అని స్వామికి మళ్ళీ క్షమాపణ చెప్పేసుకొని వెళ్ళి ఆ బ్యాగ్ మీరే రావాలమ్మా అంటే వెళ్ళాము, తీసుకున్నాం. ఏమి వాళ్ళు చాలా జాగ్రత్తగా తెచ్చారు.
అట్లా అనుభవాలు. తర్వాత యాక్సిడెంట్లు, ఎన్నో యాక్సిడెంట్ల నుంచి రక్షించారు స్వామి. ముందు మా పిల్లల్ని రక్షించారు.
పిల్లలు
నాకు పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అయినాయి. అసలు అనేకులు మేము బ్రతకడం చాలా కష్టం అన్న వాటిల్లో పెద్ద పెద్దవి. బాబుకైతే బండి కాలు మీద బండి పడి ఓ బస్సు వచ్చి గుద్దింది అనమాట. బండి కాలు మీద పడి కాలు మీదకి మళ్ళీ బస్సు ఎక్కింది. కాలు ఫ్రాక్చర్ కాలేదు, మొత్తం అదంతా పోయింది. కానీ చర్మం అంతా ఊడిపోయి ఎముక కనబడుతుంది, నరాలకేం కాలేదు, ఎముకకేం కాలేదు. అట్లా రక్షించారు. నాకు 2-3 సార్లు యాక్సిడెంట్లు అయినాయి, పెద్ద పెద్ద యాక్సిడెంట్లు. అసలు అయిపోతాను అనుకున్న ఒక ట్రక్ వచ్చేసి డైరెక్ట్గా రిక్షా కొట్టేసింది, మొత్తం ఆ రిక్షా అంతా కుప్పకూలిపోయింది అనమాట. అసలు అది ఎట్లా బ్రతకనే నేను పోతున్నాను నాకు తెలుస్తుంది అనమాట. మీదకి వచ్చేసింది పెద్ద ట్రక్ అది. అసలు అట్లాంటివి రక్షించారు. తర్వాత పిల్లల చదువులప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తుంటే, పెద్ద కాంపిటీషన్ ఎగ్జామ్స్, స్వామితో నేను భజన చేసేది. ఎగ్జామ్ టైం దాకా భజన చేసేది అనమాట. కంజర దగ్గర పెట్టుకునేది భజన అయిపోయింది ఎగ్జామ్ అన్నాక అప్పుడు నేను కంజర పక్కన పెట్టేసి నేను ప్రశాంతంగా, ఇక నాకు రిజల్ట్ నాకు సంబంధం లేదు అని చెప్పేసి అట్లా స్వామి పిల్లల పరీక్షలు అయితేనే. తర్వాత ఒకసారి కలలో కనిపించారు. కలలో కనిపించి నువ్వు వాడిని, మా అబ్బాయిని పెళ్లి చేసుకోరా పెళ్లి చేసుకోరా అంటుంటే వాడు ఏమీ చేసుకోకపోతుండేవాడు అనమాట. వాడిని నువ్వేమనబోకు, వాడికి పెద్ద ఉద్యోగం వస్తుంది అని చెప్పేసి నాకు కళ్ళు వచ్చి చెప్పారన్నమాట. వాడిని కింద కాళ్ళ దగ్గర పడుకుంటే వాడికి దుప్పటి కప్పి స్వామి అంతా దగ్గర తీసుకొని వాడిని ఒక్క వారం 10 రోజులు కూడా కాకముందే వాడికి వీసా, అమెరికా వీసా వచ్చేసింది. అమెరికా వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోయాడు వాడు. అమ్మాయి కూడా, అమ్మాయి భర్తను రక్షించారు, అమ్మాయిని రక్షించారు. అట్లా
రీసెంట్గా శిరీష
మా అమ్మాయి చాలా వాళ్ళ కారుకు ఎంత పెద్ద యాక్సిడెంట్ జరిగిందంటే మొత్తం కారు అసలు ఇన్నోవా కారు అసలు పనికిరాదనమాట, మొత్తం షెడ్డుకి వెళ్ళిపోయింది.
మనవాడు డ్రైవింగ్, కానీ ఏమి కాకుండా
వాళ్ళకి ఏమీ కాలేదు అసలు.
స్వామి
మొత్తం ఇలా టర్న్ అయిపోయి ఇలా వచ్చింది. మెయిన్ ఫ్లైఓవర్ మీద కారు ఇట్లా నాకైంది, వాడికైంది, మా అమ్మాయికైంది. తర్వాత నాకు మళ్ళీ ఒక కారు యాక్సిడెంట్ అయ్యి వెన్నెముక ఫ్రాక్చర్ అయింది. ఫ్రాక్చర్ అయ్యి అప్పుడు ఆ టైంలో నేను ఏం చేస్తున్నానంటే మన Khammam లోనే షిరిడి సాయిబాబా గుడిలో మన స్వామి ఫోటో పెట్టి ముందు అక్కడ షిరిడి సాయిబాబా కంటే మన స్వామి ఫోటో పెట్టి భజన చేసాం. చేసిన తర్వాత అక్కడ వాళ్ళందరికీ భజనలు రావాలని చెప్పి నగర సంకీర్తనలు పెట్టి ఆడవాళ్ళం అందరం ఒక్కొక్కళ్ళ ఇంట్లో పెట్టేసి నగర సంకీర్తనలు చేసి వాళ్ళకి పాటలు నేర్పటం చేయడం అట్లా చేస్తుండేదాన్ని. ఆ టైంలో నాకు యాక్సిడెంట్ అయింది. ప్రతి గురువారం ఇంప్రూవ్మెంట్ వచ్చేదన్నమాట. నాకు ఈ పెద్ద పెద్ద అసలు ఎటువంటి ఎక్స్రేలు కానీ స్కానింగ్లు కానీ ఏమి తీయకుండా ఫారిన్ రిటర్న్ డాక్టరు పరీక్షలు చేసి, అమ్మ నువ్వు రెస్ట్ తీసుకో, రెస్ట్లో వస్తుంది, రాకపోతే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది నీకు అని చెప్తే, నువ్వు ఇక్కడ కూడా ఉండక్కర్లేదు, అక్కడ భాస్కరరావు గారని ఆయన ఆర్థోపెడిక్ ఉన్నాడు, నువ్వు ఆయన చూపించుకుంటే ఆయన గురువారం గురువారం వచ్చేవాళ్ళు అనమాట. ఆయన వచ్చేటప్పటికి డాక్టర్గా నేను అనేబుల్ టు మూవ్, మొత్తం బెడ్ రిడన్ అయ్యాను.
బెడ్ రీడన్ అయిపోయిన తర్వాత అన్నీ ప్రతి గురువారం అట్లా డాక్టర్ రావటం, ఆయన వచ్చేటప్పటికి నాకు కొంచెం ఇంప్రూవ్మెంటు, డాక్టర్ గారు ఇవాళ కొంచెం లేచి కూర్చోగలిగా, కొంచెం గోడలు పట్టుకొని అడుగులేసి అట్లా అనుకుంటూ నేను బయటికి కాలు పెట్టడానికి సంవత్సరం పట్టింది. అయినా తర్వాత మళ్ళీ అన్ని కార్యక్రమాలలో స్వామి కార్యక్రమాల్లో పాల్గొంటున్నాను. కింద కూర్చునేదాన్ని, అన్నీ చేసేదాన్ని, నగర సంకీర్తనలకు వెళ్ళేదాన్ని, ప్రశాంతి సేవలకు వెళ్ళేదాన్ని. జనవరికి బర్త్డేకి కంపల్సరీగా వెళ్తుండేవాళ్ళం సేవలకు. మా పిల్లలు కూడా చదువుకునే టైంలో వాళ్ళు కూడా మేము చేస్తామని చెప్పేసి, మా అమ్మాయి డిగ్రీ చేసేటప్పుడు తను సర్వీస్ చేసింది, హాస్పిటల్ సర్వీసులు చేశారు ఇద్దరు పిల్లలు కూడా. కష్టమైందే చేయాలి. బాబు అయితే మేలో వెళ్ళి సెలవులో వెళ్ళి చేస్తే స్వామి ఉండరు కదా, బెంగళూరులో ఉంటారు. మీరంతా స్వామి పాద నమస్కారాల కోసం వెళ్ళారు, నేను మాత్రం స్వామి సర్వీస్ చేయడానికే వెళ్తున్నానని చెప్పి వెళ్ళి బెంగళూరు వెళ్ళి మళ్ళీ అక్కడ స్వామిని దర్శించుకొని అక్కడ పాద నమస్కారాలు తీసుకొని వచ్చాడు. అట్లా పిల్లలు ఇద్దరు కూడా స్వామి సేవలో ఉండేవాళ్ళు. మేము ఏ సేవ అంటే ఆ సేవకి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. హాస్పిటల్ సర్వీసే ఎక్కువ చేశారు. 2-3 సార్లు నేను హాస్పిటల్ సర్వీస్ చేశాను.
సూపర్
ప్రశాంతి మందిరం మన క్యాంటీన్ సర్వీస్ చేశాను. తను కూడా ప్రశాంతి మందిరంలో స్వామి అక్కడ సేవాదళ్ళు అక్కడ స్వామి ఉన్నప్పుడు అక్కడ చేశారు.
స్వామి ఉన్నప్పుడు మందిరంలో చేశాను. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా నాకు అవకాశం కలిగింది. అట్లా చాలాసార్లు సర్వీస్కి వెళ్ళటం జరిగింది. స్వామి పూర్ణ ఉన్నప్పుడు అందుకు చాలా ఆనందంగా ఉంది. స్వామి మాకు తల్లి తండ్రి అన్ని దైవం అంతా ఆయనే. ఆయన నమ్ముకొని ఉన్నాం. ఆయనే మమ్మల్ని కాపాడుతున్నారు స్వామి ఇప్పటిదాకా. ఇలాగే ఉండాలని స్వామి ఎల్లప్పుడూ మా యందు ఉండి మమ్మల్ని కాపాడుతుండాలని స్వామి కోరుకుంటున్నాను. సాయి.
ఇప్పుడు స్వామి పాద నమస్కారాలు కానీ ఊది కానీ హరే కృష్ణ.
పాద నమస్కారాలు నేను సర్వీస్ చేసినప్పుడు పాద నమస్కారాలు తీసుకున్నాను స్వామికి. అయితే ఆ పాద నమస్కారాలప్పుడు నేను స్వామి నా మొహంలోకి చూడాలి, స్వామి చూపు నా మీద పడాలి అనుకోని అట్లాగే నమస్కారం చేసుకోకుండా స్వామి నా వైపు చూడండి, చూస్తేనే నేను నమస్కారం చేసుకుంటాను. ఏంటో చిన్నపిల్లలాగా ఉండేదన్నమాట నా మనస్తత్వం. తల్లి, నేను తల్లి అని అనుకునేది కదా, అట్లా మంకుపట్టులాగా ఉండేది. స్వామి చూశారు, చూశాక అప్పుడు వెళ్తున్నారు అనమాట. అప్పుడు దొరికినాయి పాద నమస్కారం చేసుకో. ఒకసారి మనకు పాత రోజుల్లో ఎట్లుండేదంటే భజన లోపల ఒక రూమ్లో జరిగేది, పిల్లలు బయట ఉండకపోయేవాళ్ళు అనమాట. ఆ మందిరంలో నాకు ఒకసారి వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేవాళ్ళం అనమాట. వచ్చి మళ్ళీ కూర్చొని అప్పుడైతే స్వామి దగ్గరే ఉండేవాళ్ళు అనమాట. మన దగ్గర నుంచి ఇలా వెళ్తూ ఉండేవాళ్ళు. అట్లా ఒకసారి బాగా నమస్కారాలు వచ్చాయి. తర్వాత ఉంగరం ఇచ్చారు స్వామి నాకు.
ఓకే.
ఆ ఉంగరం నన్ను యాక్సిడెంట్ల నుంచి మెయిన్ కాపాడింది ఆ ఉంగరమే. ఆ ఉంగరం నాకు ఎప్పుడైతే బాధలు పోయినాయో ఆ ఉంగరం రాయి ఇట్లా మధ్య పగిలిపోయి వెళ్ళిపోయింది.
ఓకే.
పోయిందనమాట. అప్పుడు నుంచి బాగున్నాను. ఆ ఉంగరం నా ఆరోగ్యం కోసమే ఇచ్చారు స్వామి.
ఓకే. ఓకే. ఎన్ని సంవత్సరాల కింద ఇచ్చారమ్మా స్వామి?
ఆ బెంగళూరులో నేను బాల వికాస్ గురు ట్రైనింగ్కి వెళ్ళాను ఫస్ట్.
ఓకే. హ్మ్.
చాలా ఏళ్ళైంది బాల వికాస్ గురు ట్రైనింగ్ అంటే 90sలోనే కదా.
90s. Okay.
అప్పుడు వెళ్ళాము. వెళ్ళినప్పుడు నాకు అక్కడ ఇచ్చారు.
హ్మ్.
అయితే స్వామి మాకు అందరికీ ఫస్ట్ ఇంటర్నేషనల్ ఈయన ఉంటారు కదా ప్రెసిడెంట్, ఆల్ ఇండియా ప్రెసిడెంట్, ఆయన ఏం చేశారు, మా దగ్గర అంతా డబ్బులు తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ తీసుకుంటే స్వామి నా పిల్లలు పుట్టింటికి వస్తే వాళ్ళకు అన్నం పెట్టి నేను డబ్బులు వసూలు చేస్తాను, అందరికీ డబ్బులు ఇచ్చేసేయాల్సిందే, ఎవరి దగ్గర ఒక్క పైసా తీసుకోవడానికి వీలు లేదని చెప్పి స్వామి అందరి డబ్బులు ఇప్పించేశారనమాట రిటర్న్.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వామి అసలు అట్లా మొత్తం ఇంకా మనకు అవన్నీ మొదట్లోనే జరిగిపోతే నాకు ఇంకా తల్లి ఒకసారి ఎందుకో వెళ్ళటానికి కుదరలేదు.
హుహు.
చాలా సంవత్సరాలు నాకు స్కూల్ ఉండేది, స్కూలు వల్ల నేను చాలా సంవత్సరాలు వెళ్ళటానికి కుదరలేదు.
హ్మ్.
ఒకసారి శివన్ మా అమ్మాయి పెళ్ళైన తర్వాత అల్లుడు గారు శివన్ తీసుకెళ్ళారు.
హ్మ్.
అక్కడ చూడగానే నాకు ఎందుకు ఏడుస్తున్నానో ఏడుస్తూ ఉన్నాను అనమాట. ఒక 10 నిమిషాలు ఏడ్చాక కానీ అప్పుడు నా బాధ తల్లిని పుట్టింటికి చాలా ఏళ్ళ తర్వాత వెళ్తే ఒక తల్లిదండ్రిని చూస్తే మనకి ఎట్లా ఏడుపు వస్తుందో అట్లా ఏడిచాను అనమాట. ఎందుకు వస్తుందో నాకు తెలియడం లేదు, ఆపుకోలేకపోతున్నాను, ఏడుస్తూనే ఉన్నాను. అట్లా అనుబంధం స్వామితో బాగా మానసికమైన అనుబంధం ఎక్కువ స్వామితో నాకు. ప్రతి విషయం చెప్పుకోవటం, ప్రతిదీ కూడా అట్లా స్వామి ఇప్పటిదాకా అంత మంచి పొజిషన్లో నేను ఇంకో ఎలా ఉండేదాన్ని అంటే చాలా షైగా ఉండేదన్నమాట.
ఓకే. హ్మ్.
మగవాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడటం చేయడం, మా పల్లెటూరులో ఉండటం మూలాన మేము కొంచెం వెనకకే ఆడవాళ్ళని బయటికి పోనీయకపోయేవాళ్ళు అనమాట. అట్లాంటి దాన్ని నేను స్టడీ సర్కిల్లో ఉన్నాను, తర్వాత సత్సంగాలలో ఉన్నాను, అన్ని రకాలు సంగీతం సాహిత్యం అన్నీ నేర్పారు నాకు స్వామి. అసలు భయం లేకుండా అందరిలోకి వెళ్ళి మాట్లాడగలిగేంత కెపాసిటీ ఇచ్చారు స్వామి. ఫోల్డ్లోకి వచ్చాకనే నేను ఇంత డెవలప్ అయ్యాను. స్వామి పేరు మీద స్కూల్ పెట్టాను నేను, అట్లా డెవలప్ చేశారు.
హ్మ్.
ప్రతి విషయంలోనూ కూడా నన్ను కాపాడుకుంటూ వెనక వెనక ఉంటున్నారు, నా వెనకే ఉంటున్నారు. ఉండి ఏ ప్రమాదం వచ్చినా ఏది వచ్చినా చెప్పుకుంటే స్వామి తీరుస్తూనే ఉన్నారు. వెనకో ముందో అవుతున్నాయి పనులు అయితే మొత్తానికి నా కోరికలు తీరినాయి
హ్మ్. ఓకే. ఓకే.
స్వామి.
హ్మ్. సాయిరామ్.
స్వామి డ్రైవింగ్ మీరు చూడలేదేమో కానీ నేను ప్రతిసారి లాంగ్ డ్రైవ్కి వెళ్ళినప్పుడు నేను డ్రైవ్ చేయను, స్వామి ముందు స్వామిని తలుచుకొని డ్రైవ్ చేస్తాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వామి తీసుకెళ్తుంటారు. అసలు ఇంతవరకు పెద్ద యాక్సిడెంట్స్ కానీ పెద్ద ఏమీ జరగలేదు.
హ్మ్.
కారు ఎక్కడం ఆలస్యం, స్వామి రామ అనుకోవటం, స్వామి అని ఇక సాయి గాయత్రి చదువుకుంటూ డ్రైవ్ చేస్తుంటాను.
మేము ఏదైనా ఊళ్ళకి వెళ్ళినప్పుడు స్వామి ఒక కారు వెళ్ళిపోతుంటుంది, దాని
అంతా స్వామి.
హ్మ్.
వెనక స్వామి ఎంబ్లం ఉంటుంది.
ఓకే.
అసలు ఆశ్చర్యం అవుతుంటుంది అన్నమాట. అట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
తర్వాత ఒకటి జరిగింది.
బెంగళూరులో బెంగళూరులోనే
బెంగళూరులోనే జరిగింది. బెంగళూరు వెళ్ళినప్పుడే జరిగింది.
హ్మ్.
ఏ ఊరికి వెళ్ళినా కూడా అసలు వేరే వేరే ఊళ్ళకి ఎక్కడికో వెళ్ళేవాము. మొన్న ఎప్పుడు భువనేశ్వర్ ఒరిస్సా వెళ్ళాము, అక్కడ స్వామి
హ్మ్. హ్మ్. ఎలా అనిపించిద్ది అప్పుడు మీరు చూసినప్పుడు?
అసలు అదే ఎప్పుడు ఉంటున్నారు
ఏం లేదు, వారు ఎప్పుడు మా ఎంట జంట ఉంటున్నారు. స్వామి మార్గదర్శకులు, ఆయన తీసుకెళ్తున్నారు, చూపిస్తున్నారు అంత.
ఆ! ఓకే.
అందుకనే స్వామినే నమ్ముకున్నాం పూర్తిగా.
హ్మ్. హ్మ్.
ఆయనే మమ్మల్ని కాపాడుతుంటారు. ఆయన శరణాగతి అంతే,
హ్మ్. ఓకే.
అని
స్వామిని శరణాగతి అంతే.
ఓకే.
ఇప్పుడు మనుషులు అన్న తర్వాత కష్టాలు రాకుండా మానవు, దుఃఖాలు రాకుండా మానవు. కానీ కష్టాలైనా దుఃఖాలైనా స్వామి ఏంటంటే వాటిని అణిచివేస్తారు.
ఓకే.
నొప్పి కలిగింది అనుకోండి, ఎక్కువ నొప్పి లేకుండా చేస్తారు.
ఆ!
అది స్వామి మాకు ఉపశమనం.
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 అదే అందుకని స్వామిని నమ్ముకున్నాం.
మాకైతే ఏ బాధ లేదు అసలు.
ఓకే.
అసలు స్వామి ఇలా చేశారని మేము ఎప్పుడూ అనుకోలేదు. స్వామి మమ్మల్ని బాగా డెవలప్ చేశారని అనుకుంటున్నాం. పిల్లలైనా మంచి ఇదిలో ఉన్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు.
హ్మ్.
మాకు ఎటువంటి ప్రాబ్లం కలిగించారు వాళ్ళు.
ఓకే.
చాలా పిల్లలు కూడా మంచి పిల్లలు.
హ్మ్.
స్వామి బాగా చూసుకున్నారు.
అంత స్వామి సాయిరాం.
సాయిరామ్.
సాయిరామ్. సాయిరామ్.